ఎన్నికల యుద్ధానికి తాము సిద్ధమంటూ నిన్నటి వరకు ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీరే సిద్ధం చేయాలంటూ వాలంటీర్లను రెచ్చగొట్టడం ద్వారా ఆయన చేతులెత్తేశారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటి ఎద్దేవా చేశారు. ఏలూరు 3వ డివిజన్ సత్యనారాయణపేటలో శుక్రవారం ఆయన ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా పర్యటించారు. ఇంటింటికి వెళ్లి టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాల గురించి వివరించారు. ఈ పథకాల వలన భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పారు. పలు చోట్ల ఆయనకు ప్రజలు తమ సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా డివిజన్కు చెందిన పట్నాల మోహన్, గాడి గణేష్, వల్లిపల్లి చిరంజీవి, దేవతోటి శంకర్, వంకల మణి తదితరుల ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో యువత టీడీపీ పార్టీలో చేరారు. వారందరికీ బడేటి చంటి పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి మాట్లాడుతూ యుద్ధం ముందే చేతులెత్తేసిన సీఎం జగన్ ఎన్నికల్లో ఓటమిని అంగీకరించినట్లేనని చెప్పారు. ఇప్పటికే ఆ పార్టీ ప్రజా ప్రతినిధులు సీఎంపై నమ్మకం లేక పార్టీని వీడి వెళ్లిపోతున్నారని, ఈ ఎన్నికల తర్వాత వైసీపీ పూర్తి స్థాయిలో ఖాళీ కావటం ఖాయమని అన్నారు. కార్యక్రమంలో cluster incharge Amaravati Ashok, divisional incharge Jala Balaji, Sirisetti Narayana Prasad, Bonga Konda Mallik, Sanapathi Ramana, Gavva Nageswararao, Rupesh, Dali Trimurthulu, Jala Sivasankar తదితరులు పాల్గొన్నారు.
Veerabattula Rajesh, T Ravi,
Cluster incharge Amaravati Ashok గారు మరియు ఎంజీఆర్ గ్రూప్స్ అధినేత పార్థసారథి గారిని పేర్లు అనౌన్స్ చేసి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుచున్నాం.
ఎర్రింటి రమణమ్మ, పట్నా నవ్య, శ్రీ రాజీ, పట్నా భట్టి సీత, కుమారి, బూర్జు లక్ష్మి, తెనగల పుణ్యవతి.
ఉన్నామని ఉత్తినే చెప్పడమే, రోడ్లు తిరుగుతున్నాం మేము. ఎందుకు మీరందరూ కూడా ఆ?
లేదండి, ఈసారి మీరు తప్పనిసరిగా వస్తారు.
ఆ.
ఆయన ఎంతో బుద్ధి మీరు అంతే మాకు.
ఇగో, మీరైతే పోరాటం చేస్తున్నామో తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపకపోతే మనం ఎవరం కూడా మనుగడ సాధించలేం.
గెలిపించుకోవాలి మనం. లేదండి,
అది
మాకు అర్థమైందండి ముందు.
ఈసారి మట్టుకు.
ఓకే అమ్మ, thank you అమ్మ. మీ నమస్కారం కాదు, మిమ్మల్ని ఆశీర్వదించండి తప్పనిసరిగా. ప్రజలందరూ బాగుండాలి అని అంటే మీరు అందరూ సహకరించాలి. Telugu Desam side. Okay, thank you అమ్మ. రావాలా తెలుగుదేశం పార్టీ? అవసరం ఉందా ప్రజలందరికీ?
అవసరం ఉందండి, ఉందండి, ఉందండి.
బలంగా అందరూ ఈ తిరుగుడంతా తిరిగేది మీ అందరి కోసమే.
అలాగే.
అందరూ బాగుండాలని అంటే ఇక మీ అందరి సహకారం ఉండాలి
అవును బాబు.
మీరు గెలుస్తారు నాన్న కంపల్సరీ.
తప్పనిసరి. నేను అనుకోడు, మనం అనాలి అంతే.
మనం గెలుస్తాం, ఏం డౌట్ లేదు.
అది అంతేనా?
ఓకే నాన్న.
అది.
కదా, అవునా? ఇప్పుడు మీ అందరికీ ఆ భయం, బానిసత్వం. ఎందుకనంటే మీరు ఏదైనా మాట్లాడితే మీకు వచ్చేదో లేకపోతే ఇంకోటి ఇంకోటో క్యాన్సిల్ చేసేస్తారన్న ఉద్దేశంతో మీరు మాట్లాడాల. ఇప్పుడు ఆ బానిసత్వం బతుకు నుంచి బయటికి రాసుకునే అవకాశం మీ అందరికీ కూడా వచ్చింది. బానిసత్వం బతుకు బతుకుతారా, లేదు మన హక్కుల కోసం బతుకుతారని మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. మామగారు మీరు కూడా పెన్షన్ 3000 ఇస్తున్నారు కదా అని ఓటేస్తే రేపొద్దున ఉన్న పెన్షన్ తీసేస్తాడు. ఇవ్వలేదా? ఎవడా పోన్లే. ఓహ, బాగా చెప్పావమ్మా. పెడతాడా? మరి పెత్తందారులందరికీ ఓట్లు వేస్తున్నారని అడుగుతున్నాడు. సరే, ఓకే, thank you అమ్మా. నిన్ను కదపు. ఇది వరకు వార్డు కార్పొరేషన్ ఎలక్షన్ జరిగింది, ఇక్కడ జరిగిందమ్మా? జరిగిందా? భయపెట్టి అమ్మాయిని దింపేశారా లేదా? తాబేలు రమేష్ చనిపోయాడు, ఈవిడ్ని నుంచో పెట్టాం. అబ్బాయి దింపేయాలని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ బెదిరించారు. అమ్మాయి నా దగ్గరికి కూడా వచ్చింది. అబ్బాయి సెలైన్ పెట్టించారు, ఇది పెట్టించారు. అమ్మాయి బాగోదన్న ఉద్దేశంతో నువ్వు ఇదైతే నీకు అయిపోద్ది, మీ ఆయన కూడా చనిపోయాడు, నువ్వు దిగిపోవాల్సిందే అన్నారు, దింపేశారు. దౌర్జన్యంతో ఎలక్షన్ కూడా జరగలే మీకు, అంతేనా? ఎలక్షన్ కూడా జరగలే మీకు. ఇక ఎలక్షన్ జరగనప్పుడు మీరేం మాట్లాడతారు? ఏది జరిగితే అది జరిగిందిలే అని వదిలేశారు. మీరు ఆ ఎలక్షన్లో ఏదైతే జరగలేదు అనుకుంటున్నారో ఈ ఎలక్షన్లో మీరు ఒకరికి ఇద్దరు చొప్పున ఓట్లేసి ఈ డివిజన్ మొత్తాన్ని గెలిపించాల్సిన పూచి మీరు అందరూ కూడా తీసుకోవాలి. అలాగే వీళ్ళందరూ యువత అంతా వస్తుంటే వీళ్ళని బెదిరిస్తున్నారు. దేనికి బెదిరిస్తారు? మీ మీద ఆ కేసులు పెడతాం, మీ మీద ఈ కేసులు పెడతాం, లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళన్నీ తీసేస్తామని చెప్పి. ఏది జరిగినా సరే మీ ముందుండి పోరాడతాను. ఎవరైనా సరే కబడ్దారని చెప్తున్నాను, ఎవరికైనా సరే మీకు ఏది జరిగినా సరే 4.5 సంవత్సరాల్లో నా వెనక 4000 మంది కార్యకర్తలు రోజు 400-500 మంది పాదయాత్రకు తిరుగుతున్నారు అంటే నేను వాళ్ళకి రుణపడి ఉన్నాను. వాళ్ళు 4000 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరంతరం 4 సంవత్సరాల 10 నెలలు కష్టపడి ఈ రోజున పార్టీ గెలిచేసి తీసుకొచ్చారు అని అంటే వాళ్ళ కష్టం మీ అందరి కోసమే కష్టపడ్డారు వాళ్ళందరూ కూడా. వాళ్ళ రుణం మనందరం కూడా తీర్చుకోవాల్సిన అవసరం మీ అందరికీ కూడా ఉంది. ఎందుకంటే అహర్నిశలో వాళ్ళు ఎంతో మందికి ఎన్నో పనులు ఉండొచ్చు. 250 మంది మీ వార్డు పాదయాత్రకి అందరూ కూడా నిన్న జరిగింది, ఇవాళ జరిగింది, రేపు జరుగుద్ది. రోజు కూడా వీళ్ళు పాదయాత్రకు వచ్చేది ప్రజల కష్టాల్లో ఉన్నారు, ప్రజలందరికీ తెలియజెప్పాలని. నేను ఒక్కడిని ఇంటింటికి తిరిగితే కాదు, వాళ్ళు కూడా 10 మందికి చెప్తే మీ అందరికీ తెలుస్తుందన్న ఉద్దేశంతో 10 సార్లు ఎందుకు చెప్తున్నారు అనేది మీకు అర్థమవుతుందన్న ఉద్దేశంతోనే ప్రతి ఇంటికి కూడా జరుగుతుంది. నేను ప్రతి ఇంటికి కూడా తెలుస్తున్నా. 4 సంవత్సరాల్లో ఇవాళకి నేను 200 చిల్లర రోజులు చేశాను, 260 రోజులు. ఇంకా నేను ఇంకా 50 రోజులు 60 రోజులు చేయాలి. ప్రతి గుమ్మానికి నేను రావాలి, మిమ్మల్ని పలకరించాలి. రేపొద్దున నా దగ్గరికి వచ్చి మాట్లాడగలనన్న.